హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Spandana Specials. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. మీరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు అనేది తప్పకుండా మన కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఈ వీడియో వచ్చేసేసి సమ్మర్ హాలిడేస్లో అనమాట. అత్తమ్మ బూందీ చేయమన్నారు ఇంట్లోని. సో హాలిడేస్కి వెళ్ళినప్పుడు నేను ఎప్పుడు ఏం అడిగినా కూడా చేస్తూనే ఉంటారు, మ్యాక్సిమం తను నో చెప్పదనమాట. సో అడిగింది కదా అని చెప్పేసి నేనైతే ఇక్కడ బూందీ స్టార్ట్ చేశాను. స్టార్ట్ చేసిన తర్వాత తెలిసింది అది టూ కేజెస్ వరకు చేయాలి అని. కొంచెం కష్టమే అనిపించింది, బట్ ట్రై చేశాను అనమాట. ఇక్కడ టూ కేజెస్ వరకు శనగపిండి తీసుకున్నాను. దానిలోని ఒక అర కేజీ వరకు బియ్యపిండి తీసుకున్నాను అనమాట. తర్వాత దానిలోని కొద్దిగా సాల్ట్ వేశాను, కొద్దిగా బేకింగ్ పౌడర్ కూడా వేశాను, కొంచెం చిటికెడు కారం అయితే యాడ్ చేశాను అనమాట. ఉప్పు, కారము, బేకింగ్ పౌడర్ అనమాట, అంటే సోడా ఉప్పు వేసేసి మొత్తం బాగా మిక్స్ చేశాను. అన్నీ కూడా మిక్స్ చేసిన తర్వాత ఇక కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ దీన్ని మనం బూందీ కన్సిస్టెన్సీ ఎలా ఉంటుంది, కొంచెం లైట్గా దోశ పిండి బ్యాటర్ లాగా రావాలి కదా, సో అలా వచ్చే వరకు కూడా కొన్ని కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటూ మొత్తం కూడా ఈ పిండిని అయితే మిక్స్ చేశాను అనమాట. సో ఈ బూందీ నేను కట్టెల పొయ్యి మీద చేశాను అనమాట. చాలా కొంచెం కష్టమే అనిపించింది, అంటే చేతులు కాలాయి, మూతులు కాలాయి అనమాట. ఆ వేడికి, ఎండాకాలం కదా అందులోని, సో ఆ పొగ, ఆ వేడి, ఆ మంటకి చాలా కష్టం అనిపించింది. సో ఇక్కడ ఏంటి అంటే పిండి ఇలా కలుపుకున్న తర్వాత ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన పెట్టేశాను. ఈ లోపు అయితే ఇక్కడ పొయ్యి రెడీ అయిపోయింది, ఆయిల్ రెడీ అయింది, పిండి కూడా తీసుకొచ్చి పక్కన పెట్టేసుకున్నాను. ఇక్కడ జల్లెడ ఉంది కదా, సో జల్లెడలోని కొంచెం కొంచెం పిండి వేసుకుంటూ ఇలా బూందీ అయితే చేశాను అనమాట. చాలా వరకు కొంతమంది దగ్గర బూందీ గరిటెలు దొరు ఉంటాయి కదా, సో ఇంట్లో అయితే అది అవైలబుల్గా లేదు. సో మనకి ఇది చాలా ఈజీ ప్రాసెస్ అనమాట, ఇలా ఇంట్లోనే చేసేసుకోవచ్చు. అది లేకపోయినా కూడా ఇట్లా జల్లెడలో వేసేసి పిండిని మనము, కానీ ఆయిల్ బాగా వేడిగా ఉండాలి, అప్పుడు మాత్రమే బూందీ మనకి సపరేట్ అవుతూ ఉంటుంది. అదర్వైజ్ కొంచెం ఆయిల్ వేడిగా లేకపోయినట్లయితే బూందీ అనేది మనకి ఇట్లా సపరేట్ అవ్వకుండా ఒక పప్ప మాదిరిగా మొత్తం అతుక్కోబోయి వస్తూ ఉంటుంది అనమాట. ఇక్కడైతే కొన్ని క్లిప్పింగ్స్ మొత్తం చాలా వరకు అత్తమ్మ కూడా తీశారనమాట. వీడియో తీయడానికి ఎవరు లేరంటే వచ్చి పాపం చాలాసేపు నిల్చొని నాతో పాటు ఒక టూ త్రీ క్లిప్పింగ్స్ అయితే తీసి పెట్టింది నాకు. ఫైనల్లీ ఇక్కడ బూందీ అయితే చేయడం అయిపోయింది. ఇక్కడ కావాల్సినటువంటి వాటిని ఫ్రై చేస్తున్నాను. వెల్లుల్లి అనమాట, దంచి ఫ్రై కొంచెం లైట్గా కచ్చపచ్చగా దంచేసేసి దాన్ని కూడా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇక్కడ నేను ఒక పావు కేజీ వరకు పల్లీలు తీసుకున్నాను అనమాట. సేమ్ పావు కేజీ వరకు పుట్నాల పప్పు తీసుకున్నాను. వేసేసి ఆయిల్లో వేసేసి వీటిని ఫ్రై చేసుకున్నాము. ఇవి ఎంత ఎక్కువగా ఉంటే టేస్ట్ మనకి అంత బాగా అనిపిస్తుంది బూందీ.
తర్వాత కరివేపాకు కొంచెము కరివేపాకు వేసేసి ఫ్రై చేశాను. ఇవన్నీ ఇంకా బూందీలో వేసేసి బూందీని మనము కొద్దిసేపు కంప్లీట్గా చల్లార్చుకోవాలన్నమాట. కొంచెం గోరువెచ్చగా అయ్యే వరకు వీటన్నిటిని కూడా చల్లార్చుకోవాలి. ఇవన్నీ ఒకసారి మొత్తం కూడా ఇలా మొత్తం మిక్స్ చేసేసాను. తర్వాత ఇంట్లోకి అయితే షిఫ్ట్ చేశాను అనమాట. ఒక ఫైవ్ మినిట్స్ వీటిని చల్లారిన తర్వాత ఇప్పుడు దానిలోకి టేస్ట్ సరిపడా ఉప్పు వేసాను, కొద్దిగా కారము, కొద్దిగా ధనియాల పొడి వేసాను అనమాట. అన్నీ వేసేసి బాగా మిక్స్ చేయాలి. సో మిక్స్ చేసుకున్న తర్వాత టేస్ట్ చేసినట్లయితే చాలా క్రిస్పీగా, చాలా స్పైసీగా, చాలా టేస్టీగా ఉందన్నమాట బూందీ. సమ్మర్లో పిల్లలు అయితే బాగా ఎంజాయ్ చేశారనమాట. అత్తమ్మ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయిందనమాట. సో ఇది వీడియో. మీకు ఇంకా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా? సమ్మర్లో మీరేం స్పెషల్స్ చేశారు ఇంట్లోనే చెప్పేయండి చూద్దాం.